కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఆటో కార్మికుల కంటి మీద కునుకు లేకుండా పోయిందని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. siddipet జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఆటో కార్మికులకు యూనిఫామ్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో 56 మంది ఆటో కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారని అయినా సీఎం రేవంత్ రెడ్డిలో కదలిక లేదన్నారు. వ్యవసాయ కూలీలకు, ఆటో కార్మికులకు 12,000 రూపాయలు ఇస్తానని చెప్పి మోసం చేశారని మండిపడ్డారు.
ఆటో కార్మికుల ఐక్యత. చాలా సంతోషం. మీరందరూ కూడా ఈ ఆటో కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీలో సభ్యులుగా చేరి మరి ఈరోజు బట్టలు, ఇన్సూరెన్స్ కాగితాలు అందుకుంటున్న సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి పాపం ఆటో కార్మికులకు కడుపు నిండా తిండి లేదు, కంటి నిండా నిద్ర లేకుండా చేసింది. సరే, ప్రభుత్వం ఏదైనా నిర్ణయం తీసుకుంటే దానివల్ల ఎవరైనా నష్టపోతే వాళ్లకు సాయం చేయాలి. ఇదే కాంగ్రెస్ పార్టీ తమ మేనిఫెస్టోలో 12,000 రూపాయలు ఇస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టారు. ఇప్పటి వరకు దానికి అతి గతి లేదు. ఇవాళ ఉపాధి పోయింది. ఒక్కొక్క ఆటో కార్మికుడికి నెలకు 10,000 రూపాయలు ఇచ్చి ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి రాష్ట్రం మొత్తం కూడా ఆటో కార్మికులు అడుగుతా ఉన్నారు. ఇవాళ దాదాపు కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు. 56 మంది ఆటో కార్మికులు చనిపోతే కూడా ఆ రేవంత్ రెడ్డికి కొద్దిగా కూడా కనికరం లేదు. ఆయనది అది ఏం గుండెనో రాతి గుండె కూడా కరుగుతుంది, పాపం అనిపిస్తుంది. కఠినాత్ములాగా ఉన్నాడు. మేము అసెంబ్లీలో అడిగినాం బీఆర్ఎస్ పార్టీ తరఫున, ఆటో కార్మికుల్ని కాపాడుండ్రి, మనిషికో 10,000 రూపాయలు నెలకు సాయం చేయండి అని అడిగాం. ప్రభుత్వం నుంచి స్పందన లేదు. ఓ రోజు మేమందరం ఎమ్మెల్యేలం ఆటో ఎక్కి అసెంబ్లీకి పోయినాం. అట్లనన్నా ఈ యొక్క కఠినాత్ముడు కళ్ళు తెరిపిద్దామని ఆటో ఎక్కి మేమందరం అసెంబ్లీకి పోయి కూడా నిరసన చెప్పే కార్యక్రమం చేశాం. ప్రభుత్వం మీద ఒత్తిడి పెట్టాం, బడ్జెట్ పెట్టిండ్రు. ఇప్పటికి 10 నెలలైంది గవర్నమెంట్ వచ్చి, ఏం కొత్తగా కూడా లేదు. ఇక 10 నెలలైనా ఆటో కార్మికుల విషయంలో ఈ ప్రభుత్వం పట్టించుకోలేదు. వ్యవసాయ కూలీలకు కూడా సాయం చేస్తామన్నారు. వ్యవసాయ కూలీలకు 12,000 ఇస్తామన్నారు, ఆటో కార్మికులకు 12,000 ఇస్తామన్నారు. కానీ సప్పు లేదు. పైకేలేమంటుండు, 1,50,000 కోట్లు కట్టి మూసీ సుందరీకరణ చేస్తాడట. ఎవరు ఉద్ధరిస్తావు?
ఓ దిక్కు ఆటో కార్మికులు ఆత్మహత్య చేసుకుంటున్నారు, ఒక దిక్కు రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు, ఒక దిక్కు వ్యవసాయ కూలీలు ఆపదల్లో కష్టాల్లో ఉన్నారు. అవ్వాతాతలకు 2000 పింఛన్ సరిగ్గా ఇస్తలేవు. ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టళ్లలో 6 నెలలకెళ్ళి అన్నం పెట్టడానికి పైసలు లేక పురుగులన్నం నీళ్ళ చారుతో పిల్లలాగమవుతున్నారు. గవి చూడవయ్యా అంటే ఈయన ఇక నేనేదో 1,00,000 కోట్లు ఖర్చు పెడతా, మూసి సుందరీకరణ చేస్తానట.